అందరికీ నమస్కారం అండి. ఈ చేనేత కంచి బోర్డర్ బుటా శారీస్ తయారవుతుందండి. ఇది నేసేది చెంగండి. కొంతమంది పళ్ళు అంటారు. ఈ చెంగు నేసేటప్పుడు మూడు నాళ్ళు తిరుగుతాయండి. నేసిన నాడు ఒకటి, బుటాలకు రెండు నాళ్ళు తిరుగుతాయండి. ఇది చాలా కష్టమైన పని అండి. కానీ మేము ఎంతో ఇష్టంతో చేస్తామండి. చేనేత కార్మికులు జీవితాలు చాలా దారుణంగా ఉన్నాయండి. కానీ తప్పక చేస్తామండి. చిన్నప్పటి నుంచి కూడా చేనేతలోనే ఉన్నందువల్ల వేరే పనిలోకి ఎందుకు వెళ్ళలేక ఇదే పనిలోనే చేస్తామండి. మా ఊరు మొత్తం మీద ఒక వెయ్యి మగ్గం దాకా ఉంటుందండి. వెయ్యి మంది కూడా ఇప్పుడు సరిగ్గా పనులు లేక వేరే పనులకు కూడా వెళ్ళిపోతున్నారండి చాలామంది. చేనేత కార్మికులకి మళ్ళీ మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you for watching.